కృతజ్ఞతలు. ఎస్, ప్రతిరోజు ఇది వింటూ ఆనందించండి. మీరు కోరుకున్న ప్రతి కోరికలు తీర్చుకోండి. నేను సకల సంపదలను, అష్టైశ్వర్యాలను ఆహ్వానిస్తున్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు నిన్నటి రోజు బాగా జరిగినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. అది అంత సక్రమంగా జరిగినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను అన్ని రకముల బిల్లులు సకాలంలో చెల్లించినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఇప్పుడున్న జీవితం నుండి కొత్త జీవితానికి మారుతున్నాను. నాకు నేను గొప్పగా ఉన్నాను. నన్ను మించిన వారు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. నన్ను నేను మంచిగా ఒప్పుకొనుచున్నాను. Thank you universe. ఈ ప్రపంచం అనంతమైన సంపదలతో నిరంతరం కూడి ఉన్నందున విశ్వానికి నా కృతజ్ఞతలు. విశ్వం అన్ని సమకూర్చినందుకు కృతజ్ఞతలు. నా ప్రతి అవసరం తీరుస్తున్నందుకు కృతజ్ఞతలు. అందుకే విశ్వానికి మరీ మరీ కృతజ్ఞతలు. ఎస్, నా ప్రతి కోరిక విశ్వంతో ఆశీర్వదించబడి నాకు చేరినందుకు కృతజ్ఞతలు. నేను ఖర్చు చేసే ప్రతి రూపాయి ఎన్నో రెట్లు పెరిగి తిరిగి నా దగ్గరకు వచ్చినందుకు కృతజ్ఞతలు. అందుకై విశ్వానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. డబ్బు ఎప్పుడు నాతోనే ఉంటుంది. డబ్బు నాకు చాలా మంచి మిత్రుడు. నాకు అవసరములు తీరుస్తున్న డబ్బుకి మరీ మరీ కృతజ్ఞతలు. విశ్వానికి కృతజ్ఞతలు. నేను జీవిస్తున్న నా జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యముగా, సంపూర్ణముగా, ఒక్కటిగా ఉన్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను మంచి క్రియేటర్ని. ఎస్. నేను చాలా రిచ్. ఎస్. నేను చాలా గ్రేట్. ఎస్. నేనే మహారాజుని. ఎస్. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేనే కొత్త దారి. నాకు అంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాను. నా లక్ష్యం డబ్బు, సంపద, ఐశ్వర్యము. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు ఏది అయితే మంచో అది మాత్రమే విశ్వం నాతో చేయిస్తుంది. Thank you universe. నేను డబ్బుని ప్రతిక్షణం ఆకర్షిస్తున్నాను. అలాగే డబ్బు నది ప్రవాహంలా నా వైపు ప్రవహిస్తున్నది. డబ్బు నేను ప్రతిక్షణం కలిసే ఉంటాం. డబ్బు సంపద ఎప్పుడూనూ నా ప్రతి కణములో నిలిచి ఉంటుంది. డబ్బే నా సర్వస్వం, డబ్బే నా శ్వాస, డబ్బే నా ఊపిరి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. తదాస్తు అంటే మిమ్మల్ని మీరు ఆశీర్వదించుకోవడం. ఇదంతా సక్రమంగా జరుగునుగాక అని. Thank you universe, thank you very much. Subscribe చేసుకోండి. మీకు ప్రతిరోజు మరిన్ని కొత్త కొత్త విషయాలు నేర్పిస్తాను. మీరు ప్రతి క్షణం కొత్త విషయాలు నేర్చుకోవడం వల్ల నిత్య నూతనమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు. ప్రతిదినం నూతనంగా జన్మ తీసుకుంటారు. అటువంటి నూతనమైన జన్మ కోసం, నూతనమైన ఆరోగ్యం కోసం, నూతనమైన సంపద కోసము, ఎంజాయ్మెంట్ కోసము నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నా యొక్క వీడియోలన్నీ షేర్ చేసి మీ యొక్క జీవితంలో వెలుగుని నింపుతాను. Thank you universe, thank you subscribers, thank you all. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.